నేను ఈరోజు డైలీ యూస్ చేసే బ్యూటీ ప్రొడక్ట్స్, అంటే బ్యూటీ పెద్ద బ్యూటీ ఏం కాదు, క్రీమ్స్, పౌడర్స్ ఏం వాడతాను డైలీ అనేది చూపిస్తాను అనమాట. యూజువల్లీ నేను 1 ఇయర్ బ్యాక్ వరకు ఏం వాడలేదు. కానీ pigmentation, dark spots, sunlight exposure వల్ల స్కిన్ డ్యామేజ్ అవుతుంది అనిపించింది. అందుకే అప్పటి నుంచి స్టార్ట్ చేశాను 1 ఇయర్ నుంచి ప్రొడక్ట్స్ యూస్ చేయడం. సో అది నేను డైలీ యూస్ చేసే పౌడర్ ఇది. యూజువల్గా పాండ్స్ వాడేదాన్ని, కానీ ఇది బాగుందన్నమాట. ఇందులో SPF కూడా మిక్స్ అవుతుంది. ప్యూర్ శాండల్వుడ్ పౌడర్ ఇది, అశోక పౌడర్ అని. ఇది లాంగ్ లాస్టింగ్ ఫ్రాగ్రెన్స్ ఉంటుంది మనకి, చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా డిఫరెంట్ తెలుస్తుంది నార్మల్ పాండ్స్ పౌడర్కి దీనికి. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఇది గోకుల్ శాంటల్, ఇది కాంపాక్ట్ అనమాట. ఇది ఫైనల్ టచ్అప్ లాగా యూజ్ అవుతుంది. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, ఆఫీస్లో క్లయింట్ విజిట్స్ అవి ఉన్నప్పుడు ఇది యూజ్ చేస్తాము. ఫస్ట్ నెక్స్ట్ మాయిశ్చరైజింగ్కి అయితే ఈ పాండ్స్ రీసెంట్గా వచ్చింది కదా, ఈ జెల్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇది అప్లై చేసుకోవాలి పాండ్స్. దీని తర్వాత నేను వాడేదైతే Garnier ఈ క్రీమ్ యూజ్ చేస్తాను. Dark spots, pigmentation, skin dullness తగ్గిస్తుంది ఇది. దీని తర్వాత ఇది అప్లై చేస్తాను. ఆ తర్వాత పౌడర్, ఈ పౌడర్ అప్లై చేసిన తర్వాత ఫంక్షన్స్ అవి ఉన్నప్పుడు అయితే ఇది టచ్అప్ కింద యూజ్ చేస్తా, లేకపోతే డైలీ రెగ్యులర్గా యూజ్ చేయను. అలాగే నాకు గుర్తొచ్చినప్పుడు ఇవి రెండు యూజ్ చేస్తాను అనమాట. ముల్తానీ మట్టి విత్ బంజారాస్, రెండు బంజారాస్ కంపెనీ బాగా పనిచేస్తాయి నాకు. నెక్స్ట్ నేను డైలీ యూజ్ చేసే ఇది కాటుక, shingar కంపెనీది బేబీ హెర్బల్ కాజల్ అనమాట. ఇదే యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇది కుంకుమ. నాకు ఈ కలర్ ఇష్టం, రెడ్ కలరు, మెరూన్ నచ్చదు నాకు. సో అందుకే ఇది బయట పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఇంకా అప్పుడప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నేను ఇది అయిపోయింది ప్రజెంట్ ఈ ప్యాకెట్. ఈ సీరం బాగా పనిచేస్తుంది అనమాట, వివియాన్ సీరం అని చెప్పి. ఇంకా నేను యూస్ చేసే నెయిల్ పాలిష్ ఈ 2 షేడ్స్. ఇది కాళ్ళకి యూస్ చేస్తా, ఇది చేతులకి. ఎక్కువ వాడను, మ్యాక్సిమం ఫ్రెండ్స్ కోసమే యూస్ చేస్తాను, నేను ఎక్కువ యూస్ చేయను. స్టిక్కర్ ప్యాకెట్స్ ఇవి ఫంక్షన్స్కి, ఎక్కడికైనా ఫంక్షన్స్కి మాత్రమే యూస్ చేస్తాను ఇవి, ఏమైనా అకేషన్స్ అప్పుడు. రెగ్యులర్గా అయితే నేను ఈ స్టిక్కర్స్ యూస్ చేస్తాను. ఇవి నాకు ఈ కలర్ ఇష్టం, రెడ్ కలరు. ఇవి లాస్ట్ టైం బిర్లా మందిర్ దగ్గర తీసుకున్నా నేను, అక్కడ దొరుకుతాయి ఇవి. ఇంకా నెక్స్ట్ ఈ క్లిప్స్ డీమార్ట్లోవి.
ఇది కూడా, ఇవి రెండే యూస్ చేస్తాను అన్నిటికీ నేను. ఇంకా ఈ తిలకం వచ్చి అప్పుడప్పుడు ఎమర్జెన్సీ ఎప్పుడు పనికొస్తుంది, స్టిక్కర్స్ అయిపోయినప్పుడు అని చెప్పి ఇది బ్యాకప్ కింద పెట్టాను. ఈ కలర్ నచ్చదు, అప్పుడప్పుడు యూస్ చేస్తాను ఎప్పుడన్నా అనిపించినప్పుడు, అంతే ఇంకా.